Welcome to Sharada' Corner. వినాయకుని పూజాపత్రిలో ఆయుర్వేద విశేషాలు. ప్రకృతిలో ఎన్నో రకాల వృక్షజాతులు ఉండగా వాటిలో కొన్నింటిని మాత్రమే వినాయక పూజలో పత్రిగా ఉపయోగించడంలోని ఆంతర్యమేమిటో, ఆయుర్వేద శాస్త్రరీత్యా ఈ పండుగ ప్రాధాన్యమేమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వినాయక చవితి వర్షాకాలంలో వస్తుంది. ఎగువ ప్రాంతాలలో కురిసే వర్షాల వలన నిండిన నదులు, కాలువలలో నీరు దిగువ ప్రాంతాలలోని చెరువులు, కుంటలు, దిగుడు బావులలో ప్రవహించే మార్గంలోకి అనేక మలినాలతో కూడిన చెత్తను కూడా మోసుకువస్తుంది. ఆ నీటిని అలాగే తాగిన ప్రజలు వ్యాధుల బారిన పడే ప్రమాదం ఉంది. అందుకే ముందు చూపు కలిగిన మన మహర్షులు ప్రతి సాంప్రదాయంలోనూ ప్రజలకు హితవు కలిగించే కొన్ని ప్రత్యేకమైన ఆచారాలను సూచించారు. వాటిలో భాగంగానే వినాయక చవితి పర్వదినం రోజున పూజలో ఉపయోగించడానికి కొన్ని ప్రత్యేకమైన ఔషధ జాతులకు సంబంధించిన మొక్కలు, వృక్షాల ఆకులను పూజాపత్రిగా సూచించారు. ఈ పూజాపత్రిని నిమజ్జన సమయంలో ఆయా చెరువులు, కుంటలలో వేయడం వల్ల వాటిలో నీరు శుభ్రంగా మారుతుంది. తద్వారా క్రిమి వ్యాధులు వ్యాపించకుండా ఉంటాయి. వర్షాకాలంలో సాధారణంగా వచ్చే జ్వరాలు, శ్వాసకోశ, జీర్ణకోశ వ్యాధులు, చర్మ వ్యాధుల వంటి సమస్యలకు విరుగుడుగా పనిచేసే ఆకులను మన పూర్వీకులు పూజాపత్రిలో భాగం చేశారు. పూజాపత్రి ఔషధ గుణాలను చెప్పుకోవాలంటే ఉదాహరణకు మాచీపత్రం అంటే దవనమాకు రసాన్ని తీసుకోవడం ద్వారా దగ్గు, ఉబ్బసం నుంచి ఉపశమనం కలుగుతుంది. బృహతీ పత్రం అంటే వాకుడు ఆకు వాపులను తగ్గిస్తుంది. బిల్వపత్రం అంటే మారేడు ఆకు చర్మ సమస్యలను తగ్గిస్తుంది. దుర్వాయుగ్మం అంటే గరిక శరీరానికి బలం చేకూరుస్తుంది. ఇలాగే వినాయక పూజలో ఉపయోగించే ప్రతి పత్రికి విశేష ఔషధ లక్షణాలు ఉన్నాయి. అందుకే వీటిని మన మహర్షులు, ఆయుర్వేద పండితులు వినాయక చవితి పూజలో సాంప్రదాయంలో ఒక భాగంగా చేశారు.